ఏం చిన్న మీకు స్కూల్కి బీగాలు వేసినారే, ఏమ్మా?
మేడం రాలా సార్.
ఎలక్షన్ రోజు నుంచి స్కూల్ పెట్టలేదు.
ఏం ఎలక్షన్ జరిగిందమ్మా?
Chairman election.
స్కూల్లో జరిగిందా? ఎన్ని రోజులు అయిందమ్మా?
చైర్మన్ 7 డేస్.
బుధవారం కదా సార్ జరిగింది.
వారం అయిందా? వారం నుంచి ఎంతమంది ఉన్నారు చిన్న మీ సారోళ్ళు?
ఇద్దరు మేడం.
ఏం పేర్లు? ఇద్దరు పేర్లు, సారోళ్ళ పేర్లు
గట్టిగా చెప్పండి.
ఏం పేర్లుమ్మా? ఇంకో మేడం పేరు? ఇద్దరు రాలేదా? ఏమ్మా మీరు తల్లిదండ్రులుగా, మీరు తల్లులు కదా, స్కూల్ లేదు అనే మూసేసినారనే విషయం చూస్తున్నారు. మరి ఎంఈఓ సార్కి కానీ ఆ టీచర్ల నెంబర్లు ఉంటాయి కదా, మరి అడగచ్చు కదమ్మా మీరు.
వీళ్ళవైతే మా కాళ్ళు లేవు సార్. చంద్రశేఖర్ సార్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. వీళ్ళవైతే ఎవరు మేము
పోనీ మీ భర్తలు ఎవరెవరు ఉంటారు కదమ్మా, వాళ్ళకి ఫోన్ చేసి స్కూల్ మూసేసినారు, మా పిల్లలు ఎక్కడ చదువుకుంటారు?
మేము అనుకుంది ఒకటే సార్, ఎలక్షన్ రోజు నుంచి ఇంకా స్కూల్ పెట్టలే, వాళ్ళు రాలేదు కదా కానీ మేము పిల్లల్ని బడికి పంపించలే.
అంటే మేము
వాళ్ళు వస్తే కదా సార్ పంపించేదానికి. ఒక రోజు మేడం లీవ్ పెట్టింది రాలేదు అని అన్నారు సార్.
పిల్లలను అడిగింటే మేడం లీవ్ పెట్టింది అంటే
మేడం లీవ్ పెడితే ఎంఈఓ సార్ ఉంటాడమ్మా, ఎవరినో ఖచ్చితంగా పంపాల్సిందే స్కూల్కు.
లీవ్లో ఉండారేమో అని మేము
మేము రోజు పంపిస్తాం సార్.
ఒకరు లీవ్లో ఉంటే ఇంకొకరు రావాల్సిందే కదమ్మా. మరి అడగలేదమ్మా మీరు మీ వాళ్ళను ఎవరితో అన్నా?
సార్ కూడా లీవ్ పెట్టినా అని చెప్పినారు సార్.
మేమైతే అడగాల సార్.
సార్ కూడా లీవ్ పెట్టినారా?
పొద్దున ఆయమ్మ ఫోన్ చేసింది సార్కి, ఈ రోజు వస్తామని చెప్పినారు ఇద్దరు.
సార్ అయితే ఫోన్ చేసింటే
ఈరోజు వస్తా అన్నారా? రాలేదా ఈరోజు కూడా?
ఆయమ్మ ఫోన్ చేసింటే ఫోన్ లిఫ్ట్ చేయలేదంట సార్.
మరి మీరు ఎక్కడికి పోలేదన్నా, ఇంటి దగ్గరే ఉన్నారా వారం రోజులుగా? ఏమ్మా నువ్వేంది చెప్తాను కదమ్మా?
ఆయమ్మ ఫోన్ చేసిందంట సార్. చేయలేదంట ఫోన్
ఎంఈఓ సార్కా ఏం చెప్పినారంటమ్మా ఆయమ్మ?
నేను ఫోన్ చేసింటే సార్ మొన్న చెప్పినారు సార్, 2 రోజులు మేడం రాదు లీవ్ పెట్టుకునింది అని చెప్పి.
మీరెవరమ్మా?
నేను ఈ స్కూల్లో ఏమన్నా
అంటే చెత్త దోశ అమ్మ మీరేనా?
అవును సార్,
మీరు చెప్పినారమ్మా బడి పిల్లలకు?
అవును సార్, నేనే
చెప్పలే కాలేలే సార్, రంచేపు చెప్పింది తక్కువ వెళ్ళిపోయింది కానీ
ఈరోజు మొన్న 2 రోజులు
అమ్మా టీచర్లు ఇద్దరు పెట్టుకుని ఆమె ఏం చెప్తుందిలేమ్మా, చిదు దోశ అమ్మా.
చెప్తే అంత పెట్టచ్చు ఇంతకు.
ఎంఈఓ మీకు ఫోన్ చేసిండాడమ్మా ఎంఈఓ సారు?
అవును సార్, ఎంఈఓ సార్ చేసి చెప్పినారా, బడి ఆ 2 రోజులు ఓపెన్లోనే పెట్టినాము సార్. ఈరోజు మేడం వచ్చాదని చెప్పినారు. పొద్దున్న ఫోన్ చేసింటే సార్ ఫోన్ తీయలేదు సార్, మాట్లాడలే అసలు నేను.
ఏం పేరు మా నీ పేరు?
నా పేరు సుమతి సార్.